నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అగ్ని పరీక్షకి నీ స్టేజ్ మీద నీ ప్రోమో రాకముందు నీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? ఈ జస్ట్ ఈ 15 డేస్లో నీ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయింది?
లేదు. అంటే ఎక్కడికెళ్ళినా నేను ముందు కొంచెం అంటే ఎంతైనా ఇంట్లో ఉంటాను కాబట్టి ఈ నైట్ ప్యాంట్, నైట్ టాప్ వేసుకొని తిరగడం అలవాటు. వైజాగ్ అంతా అట్లానే తిరుగుతాననమాట. సో, ఈ మధ్య ఏంటంటే కొంచెం బయటికెళ్ళినప్పుడు మరీ అంత మేకప్ కాకపోయినా సరే ఒక మంచి డ్రెస్ అయినా వేసుకొని వెళ్దాం. గుర్తుపడుతున్నారనమాట జనాలు. అక్క బాడేమక్క, అక్క నువ్వు బాగున్నావు అక్క, నా ఓట్లు మీకే వేసామక్క అని చెప్తుంటే I'm happy. అంతే తప్ప మరీ ఓవర్‌గా ఏం ఫేమ్ వచ్చేయలేదు కానీ గుర్తుపడుతున్నారు జనాలు. So yeah!
గుర్తుపడుతున్నారంటే Happiest థింగే కదరా.
ఆ! Yeah! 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 I'm happy. I'm happy.
Sreeja, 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 నీలో అంటే ఆఫ్టర్ స్టేజ్ తర్వాత నీలో ఏమైనా చేంజ్ చేసుకోవాలి ఇది నేను అనిపించే థింగ్ ఏమైనా ఉందా?
ఆ! హ్మ్. యాక్చువల్లీ ఏంటంటే నేను చాలా ఓవర్ థింకర్. సో, టాస్క్‌లు అయినా సరే ఇంత ఇస్తే నేను ఇంత ఆలోచిస్తాననమాట. సో, అది చూస్తారు మీరు గూడా. సో, నాకు టాస్క్‌లు ఏమి ఇచ్చినా సరే నాకు నార్మల్‌గా కూడా లైఫ్‌లో కూడా ఓవర్ థింకింగ్ చేసేస్తూ ఉంటా. సో, ఒక టాస్క్ వచ్చినా సరే నేను చాలా ఎక్కువ ఆలోచిస్తా. ఇది ఇట్లా ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు చేయకూడదు, విన్ అవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్‌గా అనుకుంటూ ఉంటాననమాట. థింకింగ్ కొంచెం ఎక్కువ అనమాట. సో, దానివల్ల టాస్క్‌లో ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. బట్ ఓవరాల్‌గా ఓవర్ థింకింగ్ కొన్ని కొన్ని టాస్క్‌లు నాకు బాగానే పనిచేసింది. బట్ కొంచెం తగ్గియాలనిపించింది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆర్గ్యుమెంట్స్‌లో నాకు జనరల్‌గా ఏంటంటే కొంచెం వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి అని అనిపించింది. నా వాయిస్ టోన్ కొంచెం లెస్ చేసుకోవాలి అని. Because నేను ఆర్గ్యుమెంట్ పెట్టినా వేరే వాళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టినా ఏంటంటే నా వాయిస్ వల్ల వేరే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, ఇరిటేషన్‌గా అనిపిస్తుంది. అంటే ఇక్కడి నుంచి వస్తుంది నా వాయిస్, కొంచెం వాయిస్ గట్టిగా అంటే ఇక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి రాదు.
బేస్ వాయిస్ వస్తుంది.
బేస్ వాయిస్ వచ్చినా పర్లేదు, కీచు గొంతు వస్తుంది నాది.
ఓకే,
దానివల్ల ఏంటంటే ఇది అరుస్తుందే తప్ప ఇది లేదు అన్నట్టు ఉంటదన్నమాట. బట్ నా పాయింట్ కరెక్ట్ అయినా సరే వినాలనిపించడానికి కొంచెం ఇప్పుడు అందరూ పాటలు పాడతారు, బట్ సింగర్స్ వాయిసే వినాలనిపిస్తుంది కదా. సో అట్లనే నా ఆర్గ్యుమెంట్ కరెక్ట్ ఉన్నా, లాజిక్ కరెక్ట్ ఉన్నా ఏంటంటే నా వాయిస్ వల్ల ఎక్కడో కొంచెం నెగిటివ్ అవుతానని ఇబ్బంది అయ్యి అది కొంచెం నా కంట్రోల్లో పెట్టుకోవాలి అని అనిపించింది అనమాట. That I need to change. But arguments వస్తే ఆబ్వియస్లీ కంట్రోల్లో ఉండదు కదా, అది కొంచెం చూసుకోవాలి అంతే.
సూపర్. శ్రీజ, నీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కోపం ఎక్కువ?
కోపం ఉంటుంది, ఎక్కువగానే ఉంటుంది. షార్ట్ టెంపర్ నాకు కొంచెం.
జాగ్రత్తగా ఉండొచ్చా?
అంటే లైక్ జనరల్‌గా రాదు. నన్ను ఎవరైనా ఏమనంటే లైక్ నేను వెంటనే లేదు లేదక్క, నేను స్వీట్‌గా ఉన్న వాళ్ళు స్వీట్‌గానే ఉంటాను.
నేనేం అనలేదు కదా. కోపం
నన్ను ఏమనంటే మళ్ళీ వెంటనే ఇచ్చి పడేస్తాను అనమాట. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు, ఇట్లా వాళ్ళు మేము మోసుకోవాలి అట్లా ఉండను. సో ఎంత పెద్దవాళ్ళైనా సరే నన్ను ఒక మాట అంటే రెస్పెక్ట్ఫుల్గానే తిట్టడం కానీ ఆర్గ్యూ చేయడం కానీ నేను చేస్తా. కొంచెం కోపం ఎక్కువే.
తింటున్నావమ్మా నువ్వేమైనా?
కనిపిస్తాను కానీ తింటా.
మరి ఎలా ఉన్నావేంట్రా?
లేదు లేదు తింటా.
కొంచెం అలా అవ్వాలంటే నేను ఏం చేయాలో చెప్పరా?
లేదు అంటే నేను జనరల్‌గా తక్కువే తింటా, మరీ ఎక్కువ ఏం తినేను అనమాట. బట్ యా బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది నాకు. 53 నేను ఇలా కనిపించిన.
ఒరే కొంచెం కొంచెం తినమ్మా, లోపలికి వెళ్ళే లోపు తింటే మళ్ళీ ఇందులో సగం అయ్యి వచ్చావనుకో బయటికి, అసలు అక్కడ ఫుడ్ ప్రాపర్ ఉండదు టాస్క్ల్లో.
ఏంటా? అదే. చాలా అసలు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇలా ఉన్నాను కాబట్టి అందరూ తినేం టాస్క్లు ఆడుతుందిరా అని అనుకుంటారు. బట్ ఎపిసోడ్ చూసినాక తినేంట్రా ఇంత బాగా టాస్క్లు ఆడుతుంది అనుకుంటారు.
Wow, so sweet. So favourite hero ఎవరు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
అందుకే పవన్ కళ్యాణ్ చూడగానే పవన్ కళ్యాణ్ కదా అని గుర్తుపట్టేసావు కదా.
Yeah, power star Pawan Kalyan గారు. అసలు మెగా ఫ్యామిలీ అంతా కూడా నాకు ఇష్టమే యాక్చువల్లీ.
ఫేవరెట్ ఏదో ఒకసారి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఏదైనా.
నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి కొంచెం లెక్ ఉంది అని చెప్పి, ఎందుకంటే నాకు కూడా కొంచెం తిక్క పిచ్చి అని అనుకుంటారు, కానీ దానికి ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది కాబట్టి లెక్క ఉంది.
<laughs> సూపర్.
నేను యాక్టర్ కాదు, డైలాగ్.
<laughs> అరే బిగ్ బాస్కి వెళ్తావు, ఓకే, what you are, నువ్వు ఏంటి అనేది రియల్గా వితౌట్ మాస్క్తో నీకు నువ్వుగా ఉండాలి అనేది నీ గోల్, అలానే ఉంటానంటున్నావు.
Yeah.
ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత మంచి ఫేమ్ వచ్చేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? ఇలానే ఉంటావా శ్రీజ?
I go with my work actually. నేను బిగ్ బాస్ చేస్తా, విన్ అయిపోతా, మళ్ళీ వచ్చి I'll be back to my work actually. నేను నా సాఫ్ట్వేర్ జర్నీ లైక్ కంటిన్యూ చేస్తా, maybe YouTube vlogs and everything. But yeah, అంతే తప్ప కొమ్ములు అనేవి రావు, అంతే ఏం రావు.
అంతే అంట. నీకేమైనా యాక్టర్ అవ్వాలని, యాక్టింగ్ చేయాలని?
లేదు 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 లేదు, యాక్టింగ్ వాటి మీద నాకు ఏమీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఆపర్చునిటీస్ వస్తే I see it. But నాకు యాక్టర్, ఇప్పుడు చాలామంది నేను యాక్టర్ అవ్వాలి, హీరో అవ్వాలి అని ఇదితో వస్తారు, కానీ I'm not into acting. I happy with my software job actually. Completely happy నా సాఫ్ట్వేర్తో, నా కంప్యూటర్తో.
ఎంత వస్తుందిరా శాలరీ?
అలాంటివి చెప్పకూడదక్క.
<laughs> అయ్యో చక్కగా చెప్పవా?
అనుకోండి ఒక లెక్క.
<laughs> అంటే 5 వేసుకోవచ్చా?
లేదు లేదు లేదు, మంత్కి అంత రాదు.
5 సున్నాలు వద్దా?
వస్తుంది.
ఫింగర్స్లో లెక్క పెట్టుకోవచ్చా?
యా వస్తుంది. 1 to 2 మధ్యలో వస్తుంది.
సూపర్. సో ఎక్కువగా నువ్వు యూజ్ చేసే యాప్ ఏంటి?
యాక్చువల్లీ కిండల్ యూస్ చేస్తాను. నేను నవల్స్ బాగా చదువుతాను అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్ యాక్చువల్లీ చాలా తక్కువ. నా రీల్స్ పోస్ట్ చేసుకుంటాను అంతే తప్ప ఎక్కువ వేరే వాళ్ళ రీల్స్ అట్లా ఏం కాదు. నేను నవల్స్ చదువుతూ ఉంటాను అనమాట. సో కిండల్, వాట్ప్యాడ్ ఇట్లా అనమాట. So yeah,
Sreeja, before నీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంత ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఫాలోవర్స్ వచ్చారు?
60, అరౌండ్ 60, 65, 60K. ఈ 2-3 డేస్లో 80+ అయ్యారు. Will see ఎంత అవుతుంది అని.
20,000 ప్లస్ ఫాలోవర్స్ వచ్చారు. <chuckles> సో ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
జంక్ ఫుడ్, పిజ్జా, బర్గర్స్ అట్లాగా. బిర్యానీ అవి తిన్నాను.
ఓకే. బిగ్ బాస్ స్టేజ్ మీదకి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయ్యి స్టేజ్ మీదకి పవన్ కళ్యాణ్ గారు వస్తే?
నాకు ఎప్పటి నుంచో అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఒక ఫోటో దిగాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఉందన్నమాట. వైజాగ్ వస్తూ ఉండేవారు. ఎప్పుడు కూడా నేను బయట వెయిట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అంటే వీలవుతుందో ఒక్క ఫోటో ఒక్క ఫోటో అని చెప్పి మా తెలిసిన వాళ్ళు ప్రెస్లో ఉంటే అట్లాగా, కానీ అయ్యేది కాదు. ఒక్కొక్కసారి 2-3 అవర్స్ కూడా వెయిట్ చేసాం, కానీ మళ్ళీ తిరిగి ఇంటికి పంపించేసేవారు. సో ఒక్క ఫోటో పవన్ కళ్యాణ్ గారితో వస్తే చాలు, నేను ఉంటాయి నావి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కొన్ని కొన్ని అతన్ని అప్పుడు లైక్ ఈ ఉండేవి కదా ఓటింగ్, ఆ టైంలో కూడా సపోర్ట్ చేస్తూ అట్లా ఉంటాయి అనమాట. పిచ్చి మా ఇంట్లో వాళ్ళందరికీ పిచ్చి పవన్ కళ్యాణ్ గారు అంటే.
ఓకే.
పిచ్చి పిచ్చి
ఒకవేళ స్టేజ్ అక్కడ నుంచి టీవీలో మీకు ఇక్కడ లోపల హౌస్లో కనిపిస్తారు, అప్పుడు ఏం చేస్తావు?
ఏం
శ్రీజ నువ్వు కప్పు కావాలా లేకపోతే నాతో ఫోటో కోసం బయటకు వచ్చేస్తావా అని అడుగుతారు.
లేదండి, ఫస్ట్ కప్పు తీసుకొని తర్వాత ఆ కప్పు అతని దగ్గరికి తీసుకెళ్ళి, ఎంతైనా సరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నువ్వు కప్పు అంటే నన్ను అంటే నీకు నేను ఫోటో ఇస్తాను, నువ్వు కప్పు విన్నయ్యరా అని చెప్పే టైప్ కాబట్టి నేను కప్పు విన్ అయ్యి అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగుతా.
హ్యాట్స్ ఆఫ్ అమ్మా శ్రీజ, చాలా వెంటనే బాగా చెప్పావు.
Yeah,
Very cute, so sweet. So మొత్తానికైతే నిజంగా ట్రూగానే కప్పు పట్టుకొనే రమ్మంటారు.
ఎస్.
ఒకవేళ ఇన్ కేస్ నాగ్ గారు కానీ నాగ్ సార్ కానీ అలా అడిగిస్తే ఒకవేళ?
బయటికైతే వెళ్ళను, ఎందుకంటే నేను కష్టపడి వెళ్ళాను కాబట్టి అభిమానం ఉండొచ్చు, కానీ ఫస్ట్ మనల్ని మనం first importance place I mean important ప్లేస్లో పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ నేను అక్కడ ఎందుకు వెళ్ళాను, దేనికి వెళ్ళాను, నా ఓట్లు వేసి నన్ను జనాలందరూ ఆదరిస్తున్నారు కాబట్టి సో నన్ను ఆ పొజిషన్లో పెట్టినాక నేను ఖచ్చితంగా ట్రోఫీ విన్ అయ్యి తర్వాతే పవర్ స్టార్ గారు అంట. I'm not like పిచ్చి పిచ్చి అభిమాని చింపేసుకొని కోసేసుకొని అంత కాదు, ఎంత అభిమానం ఉండాలో అంత అభిమానమే ఉండాలి అని అంట ఎవరికైనా సరే.
సూపర్. అండ్ ఎక్కువగా యూజ్ చేసే డ్రెస్సింగ్ యాప్ ఏంటి?
డ్రెస్సింగ్ నేను అన్ని యాప్స్ వాడతాను యాక్చువల్లీ. అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్. ఏదైతే ఫ్లిప్కార్ట్ తక్కువ, బట్ అమెజాన్, మింత్రా ఎక్కువ.
Super. A kind of dresses ఇష్టం నీకు?
అన్నీ వేసుకుంటాను నేను, చుడిదార్స్, డ్రెస్సెస్, షార్ట్స్.
అన్నీ వేసుకుంటావు.
మీరు నా అగ్ని పరీక్షలో కూడా చూస్తే ఆల్ ఓవర్ అన్ని అవుట్ఫిట్స్ కూడా నేను కవర్ చేశాను అనమాట. తర్వాత తర్వాత చూస్తారు. సో అన్ని
తెలుసు తెలుసు, నేను కూడా విన్నాను అన్ని అవుట్ఫిట్స్ వీకెండ్ అవుట్ఫిట్స్ లోనే వచ్చావని చెప్పి.
వీకెండ్ మీకు బాగానే ఇన్ఫర్మేషన్ వచ్చింది అయితే. సో
వీకెండ్ అవుట్ఫిట్స్తో వచ్చింది చాలా మంచిగా అని చెప్పారు. సో ఎలా డిజైన్ చేసుకున్నావు?
లేదు లేదు, మాకు అసలు టైం లేదు. మాకు
ఒరే టైం ఉంటే ఇంకెలా చేస్తారా? టైం లేకుండా నేను తదరకొడితే.
2 డేస్ షూట్ ఉండేది. ఒకరోజు బ్రేక్ ఇచ్చేవారు. మళ్ళీ నెక్స్ట్ డే 2 డేస్ షూట్కి మొత్తం కాస్ట్యూమ్స్, 4 కాస్ట్యూమ్స్ అనమాట. సో ఒక్కరోజు లేచి దగ్గరున్నవన్నీ మింత్రాలో ఆర్డర్ ఇస్తే ఒక 2 డేస్లో వచ్చేసేవి. అట్లాగా నెక్స్ట్ 2 డేస్కి అట్లా ఇచ్చుకునేదాన్ని. దగ్గర దగ్గర షాపింగ్ తిరిగేదాన్ని. సో అసలు టైమే దక్కలేదనమాట. ఇంకా దక్కుంటే బాగుండేది, కానీ ఆ 2 డేస్లోనే వీలైనంత వరకు కాస్ట్యూమ్ అది ట్రై చేశా.
ఎక్సలెంట్. సో మరి ఇప్పుడు అంతా వెల్ రెడీగా పెట్టుకున్నావా లేదా?
ఇంకా ఏం లేదు, స్టార్ట్ చేయాలి.
సో మొత్తానికి శ్రీజ, నాకు ఆ హెయిర్ కావాలరా.
<laughs> తీసేసుకో అక్క. అక్క నీ హెయిర్ బాగుంటుంది అక్క, రింగులు రింగులు జుట్లు
ఇంతే ఉందిరా, పెరగట్లేదురా.
పెరుగుతుంది, మీది కర్లీ హెయిర్ కాబట్టి.
నువ్వు ఏంటి వాడుతున్నావు చెప్పరా కొంచెం.
బట్ లేదేం వాడిని ఊడిపోతుంది కానీ నాకు చిన్నప్పటి నుంచి లాంగ్ హెయిర్, చిన్నప్పటి నుంచి కూడా.
లాంగ్ హెయిర్ నాకు కూడా అంతే ఉండదురా. ఒక్కసారి కటింగ్ తర్వాత ఇంక పెరగడం మానేసింది. ఇంక మన మాట వినట్లేదు ఇంక అది.
లేదు నాకు లాంగ్ పెరుగుతుంది అనమాట ఎప్పుడు. నేను ఎంత కట్ చేసినా సరే లాంగ్ పెరిగిపోవడం ఇష్టమే, లైక్ ఈజీగా పెరిగిపోతూ ఉంటుంది, బట్ థిన్ అయిపోతూ ఉంది అంతే తప్ప.
రే బిగ్ బాస్ హౌస్లో హెయిర్ కటింగ్ టాస్క్ ఉంటుంది ఎవ్రీ సీజన్లో.
యా యా
ఒకవేళ నీది మంచి హెయిర్ కదా,
ఈసారి ఇయ్యరు. ఆల్రెడీ మొన్న అగ్ని పరీక్షలోనే hair cutting task, tattoo task అయిపోయాక
అది వేరమ్మా.
హెయిర్ కటింగా చేసుకుందాం, ఏముంది, మళ్ళీ పెరిగిపోయిద్ది కదా లాంగ్ హెయిర్.
ఏ టాస్క్ అయినా నేను రెడీ అంటున్నా.
రెడీ.
సూపర్. సో ఫేవరెట్ యాక్ట్రెస్ ఎవరు?
సమంత గారు చాలా ఇష్టం.
సమంత గారు అంటే చాలా ఇష్టం. సూపర్. వైజాగ్లో నీ ఫేవరెట్ ఫుడ్ ఏంట్రా? Favourite restaurant food?
వైజాగ్లో నేను I more over like junkie type అనమాట. నేను పాస్తా ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను.
టూ మచ్ రా శ్రీజ ఇది. నువ్వు జంక్ ఫుడ్ తిన్నా కూడా నీకు బాడీ పెరగట్లేదు.
నేను బిర్యానీలు అవి చాలా తక్కువ తినను కొంచెం, but pizza, burger, so Brew and Bistro అని చెప్పి ఇవని చెప్పి లైక్ ఇవి తిరుగుతూ ఉంటాను అనమాట. Glutton's Garage, Brew and Bistro ఈ టైప్ అనమాట. I'm not into like more of biryani kind of girl.
Super. So మొత్తానికైతే చాలా చాలా హ్యాపీయెస్ట్. సో జడ్జెస్ గురించి ఏం చెప్తావు? అభిజిత్ గారు, శ్రీముఖి గారు.
ఫస్ట్ శ్రీముఖి గారి గురించి చెప్పాలంటే అసలు నేనే యాక్టివ్ అనుకుంటే ఆవిడ పొద్దు నుంచి రాత్రి వరకు అదే యాక్టివ్నెస్తో ఆ షో నడిపిస్తూనే ఉంటారు, నడిపిస్తూనే ఉంటారు.
యాంకర్ పొజిషన్ తీసుకుంటావా?
<laughs> తీసుకోను ఊరికే అట్లాగా. But yeah she very hyper active. అసలు మంచిగా షో అయింది అంటే it's also Sreemukhi గారు కూడా మెయిన్ రీజన్ ఆమె అనమాట. మాకు కొంచెం డల్ అయినా సరే ఒరే కొంచెం ఎనర్జీ ఉండాలిరా, కొంచెం ఆడండిరా అని చెప్పి ఆమె డల్ అయినా సరే ఎలాగోకలా తెచ్చుకొని శ్రీముఖి గారు she very cute, she very beautiful and she very energetic. So చాలా నచ్చారనమాట నాకు ఆమె. అండ్ అభిజిత్ గారు ఆయన షోలో కనిపించినట్టే బయట కూడా అట్లానే ఉంటారు. Is very calm అనమాట. అంత మైండ్ ఇట్లా ఉన్నట్టు మేము అక్కడ కూర్చున్నా సరే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే అది మన టాస్క్ కాదు ఏది కాదు, కానీ బ్రేక్ టైంలో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, ఏంటి కంటెస్టెంట్స్ అని చెప్పి is very smart. అర్థమైపోతుంది అనమాట అతను మాట్లాడే విధానంలో కానీ ఇట్లా కానీ is very smart. And Bindu Madhavi గారు నిజంగానే ఆమె ఆడపులి చెప్పాలంటే.
తీసేసుకుంటానన్నావు టైటిల్.
తీసేసుకుంటా ఆబ్వియస్లీ, నాకు ఆల్రెడీ చెప్తున్నారు ఆడపులి అని చెప్పి తీసేసుకున్నాను ఇంకా హౌస్లోకి వెళ్ళక ముందే. బట్ యా she ఆడపులి, ఎంతైనా సరే ఒరిజినల్ ఒరిజినలే కాబట్టి నిజంగానే ఆమె మంచిగా అనమాట. లైక్ she very sportive. అసలు బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు కదా, అది బిందు మాధవి గారే. నిజంగానే బ్యూటీ ఉంది, అట్లానే బ్రెయిన్స్ ఉంది. సో చాలా నచ్చారు. ఇంకా నవదీప్ గారి గురించి చెప్తే,
నవదీప్ గారు అనగానే ఒక హ్యాపీ స్మైల్ వచ్చింది.
యాక్చువల్లీ ఆ ఇష్యూ ఒకటి వదిలేస్తే ఆ ఫస్ట్ ఎపిసోడ్లో అది నిజంగానే నాకు బాధ అనిపించింది అనమాట. అట్లాగా అంటే ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది. బట్ స్టిల్ ఆ షో బిగ్ బాస్ Agnipariksha అనే షో ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అంటే only person, the one and only Navdeep గారు. అతను హ్యాండ్సమ్గానే కాదు, మాస్టర్ మైండ్. అసలు మీకు చూస్తే అర్థమవుతుంది, మేము మధ్య మధ్యలో సైకో అనేవాళ్ళం, శాడిస్ట్ అనేవాళ్ళం నవదీప్ గారిని. అట్లాగా అంటే మమ్మల్ని ట్రైన్ చేయడానికి అన్ని విధాలుగా ట్రై చేసేవారు అనమాట. అంటే మీరు కామనర్స్ హౌస్లో ఇంత ఫేస్ చేస్తారు అని చెప్పి హౌస్లోకి వెళ్ళక ముందే మమ్మల్ని ట్రైన్ చేయడానికి ఎక్కలేని టార్చర్ పెడుతూ ఉండేవారు. అసలు లిటరలీ మాస్టర్ మైండ్ అసలు అతను. మొత్తం షోకి మెయిన్ అసలు హిట్ అవుతుంది అంటే నవదీప్ గారు is the main reason అని చెప్తాను నేనైతే.
మీ పరీక్ష పేరేంటమ్మా?
Agnipariksha.
మరి అలాగే ఉంది కదమ్మా.
యా, చాలా నిజంగా Agnipariksha అనే పేరుకి ఏ మాత్రం తక్కువ కాదు, నిజంగానే అగ్నిలా ఉంటది. మీకు షో ఎపిసోడ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత డిఫికల్ట్గా ఉంటాయి టాస్క్లు అని చెప్పి.
యాజ్ ఎ కామనర్గా బిగ్ బాస్ కంటెస్టెంట్గా ఒక అగ్ని పరీక్షకి అటెండ్ అయ్యావు. సో బయట జనాలందరిలో ఏంటి అంటే అందరికీ బిఫోర్గానే చెప్పేస్తారు, ఫోన్స్ ఉంటాయి, స్క్రిప్టెడ్, ఏం చెయ్యాలి అనేది ఉంటుంది అనేది బయట ఎక్కువగా అంటూ ఉంటారు జనాలంతా కూడా.
No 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 no.
So దాని మీద నీ ఆన్సర్ ఏంట్రా?
అసలు మామూలుగా ఏమనుకుంటామంటే అరే స్క్రిప్టెడ్ రా, వాళ్ళు చెప్పబట్టే వీళ్ళు చెప్పారు అని అంటారు, కానీ నథింగ్ is scripted. మేము మార్నింగ్ 6 o'clock వెళ్ళే వాళ్ళం షూట్కి, 6 o'clock మా ఫోన్లు తీసేసుకునేవారు. నైట్ 3-4 వరకు షూట్ అవుతూనే ఉండేది, మాకు ఫోన్ వచ్చేదే కాదు. అండ్ మాకు ఇట్లా చెప్పాలి అలా చెప్పాలి అని చెప్పి ఎవరు చెప్పరు. ఎందుకు చెప్తారు? మిగతా కంటెస్టెంట్స్కి నువ్వు ఇలా చెప్పాలి అలా చెప్పాలి అంటే వేరే కంటెస్టెంట్ తక్కువ చేసినట్టే కదా.
ట్రూ,
సో నువ్వు అక్కడ ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా అక్కడ జడ్జెస్ అయినా యాంకర్ అయినా కంటెస్టెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ నోటి నుంచి ఒక పదం వచ్చింది అంటే అది వాళ్ళ మైండ్లో వాళ్ళ నోటి నుంచి వచ్చింది తప్ప ఎవరు కూడా ఏం చెప్పరు. It's nothing is scripted, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
సూపర్. సో నీ పాయింట్, నీ ఆడియన్స్కి, నీ ఫ్యాన్స్ అందరికీ కూడా ఓటింగ్ కోసం ఏం చెప్తావు?
సో ఏం చెప్పను, అందరికీ నమస్కారం. మీరు నా గేమ్ చూస్తున్నారు, దమ్మున్న శ్రీజ అని అంటున్నారు. I'm really happy. And ఈ దమ్ము శ్రీజ ఖచ్చితంగా దుమ్ము లేపే పర్ఫార్మెన్స్ ఇస్తుంది అండ్ రాబోయే ఎపిసోడ్లో కూడా ఇస్తూనే ఉంటుంది. హౌస్లోకి కానీ నన్ను పంపిస్తే ఒక డిజర్వింగ్ క్యాండిడేట్ అయితే వెళ్తారు. మీ కామనర్ నుంచి ఒకరు విన్నర్ అయితే దానికి మించి ఇంకేం కావాలి. సో ఖచ్చితంగా నేను హౌస్లో ఉండాలి అండ్ కామనర్గా అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే ఆదరించండి. అండ్ మిమ్మల్ని ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయను. ఫిజికల్ టాస్క్లో, ఆటల్లో, మాటల్లో ఎక్కడ కూడా తగ్గను, తగ్గేదేలే. That's Dammu Sreeja for you and please do vote for me guys.
Super. So ఖచ్చితంగా ఓటు వేస్తారు కాబట్టి so ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ, దమ్ము శ్రీజ దుమ్ము లేపే శ్రీజగా మారి ఆడపులి ఆడసింహంలా రెడీ అయ్యి so ఎంతోమందిని ఎంటర్టైన్ చేస్తూ నిన్ను నువ్వు ఎలా ఉంటావో దాన్ని చాలా ప్రాపర్ వేలో చూపిస్తూ చాలా అద్భుతంగా ప్లే చేసావని తెలిసింది.
Yeah, thank you. Yeah, yes, yeah,
so అలానే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా
ఖచ్చితంగా. మీరు ఇప్పటికే కప్పే.
కప్పు.
నేను అసలు నేను ముందర కూడా చెప్పా, జీడీలో కూడా, నాకు ఈ జీడీ డిస్కషన్ Agnipariksha కాదు, నా మెయిన్ ఏం కప్పే. సో దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి, సో ఖచ్చితంగా విన్నర్ అయ్యే బయటకు వస్తా.
శ్రీజ, నీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవర్రా 15లో?
నేనే ఫస్ట్ ఆబ్వియస్లీ నేనే.
ఎవరే నీ ఫేవరెట్? నీ ఫేవరెట్ అడిగాను రా, టాప్ 5 అడగలేదురా. టాప్ 5లో ఫస్ట్ నువ్వేరా.
ఓకే, యా, టాప్ 5లో ఫస్ట్, టాప్ ఫస్ట్ నేనే.
నీ ఫేవరెట్.
సో మిగతా కంటెస్టెంట్స్లో అయితే చాలా మంది ఉన్నారు యాక్చువల్లీ మంచిగా ఫైట్ చేసిన వాళ్ళు. నాగప్రశాంత్, తను నాగప్రశాంత్ అని హీజ్ ఎ లాయర్, మంచిగా ఎంటర్టైన్ చేశారు అండ్ టాస్క్లు అవి కూడా బాగా ఆడారు అనమాట. అండ్ ఒకనొక టైంలో లీడర్ పొజిషన్ అది ఇచ్చినప్పుడు కూడా he's very good. So I'll say Nagaprashanth నాకు మంచిగా అనిపించారు. మిగతా
సూపర్. ఎవరు 5 మెంబర్స్ హౌస్ లోపలికి వెళ్తారు అనుకుంటున్నావు?
నేను next I was thinking Kalyan soldier, Demon Pavan.
Okay.
నేను చూసిన గేమ్ బట్టి చెప్తున్నాను అనమాట, ఓవరాల్గా బయట ఫాలోయింగ్ అట్లా చెప్పట్లేదు. అండ్ మిగతా వాళ్ళు మనీష్, మర్యాద Manish, and I was guessing Priya Shetty
Priya Shetty. So ఈ 5 మెంబర్స్ ఉంటారనేది స్ట్రాంగ్ బిలీవ్.
నాకు అనిపిస్తుంది. యా,
సూపర్. సో అందరూ టచ్లో ఉన్నారా మరి?
లేదు, లైక్ ఓకే, కొంతమంది కొంతమంది లేరు, ఆన్ అండ్ ఆఫ్ లేరు.
కొంతమంది ఉన్నారు, కొంతమంది
ఎవరు ప్రమోషన్స్ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. బట్ యా, కలిసినప్పుడు బాగానే మాట్లాడుకుంటాం.
అంతే. సూపర్ రా. సో మొత్తానికైతే ఏవైతే కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఈ వీకెండ్ లాగా మంచిగా రెడీ అయ్యావో, నిన్ను కూడా బిగ్ బాస్ సీజన్ 9లో కూడా అలానే చూడాలనుకుంటున్నాము.
<laughs> యా, తప్పకుండా.
అండ్ మిస్మరైజ్ చేస్తూ ఆ మాటలతో ఆ వాయిస్తో ఇంకా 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 మంచిగా, అందరూ అది మైనస్ అంటున్నారు కానీ అదంతా మైనస్ కాదు, అది చాలా మంచి ప్లస్ అది.
<laughs> యా యా
సో మీమ్స్ని I don't care అంటున్నావు కాబట్టి స్ట్రాంగ్.
నేను ఎప్పుడు పట్టించుకోను అసలు. ఒకరోజు మంచిగా అనిపిస్తాం, ఒకరోజు చెడ్డగా అనిపిస్తాం. నేనైనా అంతే, ఒకరోజు ఒకరు మంచిగా అనిపిస్తారు, ఒకరు చెడ్డగా అనిపిస్తారు. అంత మాత్రాన లైక్ మీరు జడ్జ్ చేయకూడదు అని చెప్పి నేను చెప్పలేను కదా. So it's fine. I'm like ఎప్పుడైతే నేను Agnipariksha షోకి వెళ్ళక ముందే నేను యాక్సెప్ట్ చేసాను, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో నేను ఉంటాను అంటేనే నెగిటివిటీ ఎంత వస్తుందో, లైక్ పాజిటివిటీ ఎంత వస్తుందో నెగిటివిటీ అంతే వస్తుంది అని తెలిసి యాక్సెప్ట్ చేసి రెడీగా ఉన్నాను నేను దేనికైనా.
సూపర్. టాటూ గురించి ఆలోచించలేదా? వేసుకోవాలి టాస్క్ అనగానే వేసేసుకున్నావా?
లేదు, I was like okay, ఆ సీట్ నాకు ఇస్తున్నారు, గోల్డెన్ సీట్, ఇక్కడ వరకు కష్టపడ్డాను, ఒక్క బ్యాక్ స్టెప్ వెళ్ళాను అంటే ఇంత కష్టం వృధా అయిపోతుంది అని చెప్పి నేను రెడీ అని చెప్పేసాను అంతే.
ఫిక్స్ అయిపోయావు అంతే.
ఫిక్స్ అయిపోయినా, ఇంకా చేంజ్ చేసుకుని అండ్ ఈ టాటూ ఎప్పటికీ కూడా ఉంటుంది, అస్సలు మారేదే లేదు.
అరే ఒక క్వశ్చన్ అడుగుతాను రా, చెప్పాలి మరి.
యా యా షూర్.
సిగ్గుపడకూడదు, చెప్పను అనకూడదు.
లేదు లేదు, నా సిగ్గు అది చాలా తక్కువ.
అమ్మయ్య సిగ్గు లేదంటావు అనుకున్నా, తక్కువ.
లేదు, చాలా తక్కువ.
ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయా?
అంటే నాకు తక్కువ. నేను ఫస్ట్ వచ్చేలోపే అందరినీ ఫ్రెండ్ జోన్, హే బ్రో అన్నట్టు ఆ టైప్లో ఉంటాను అనమాట. సో నేను చాలా మందిని ఫ్రెండ్ జోన్లో పెట్టేస్తాను. నాకు అట్లా కొంచెం ఫ్లర్టింగ్ టైప్లో వెళ్ళారు అంటే ఐదర్ అవాయిడ్ చేసేస్తారు, బ్లాక్ చేసేస్తాను అనమాట. I'm not into these love కింద type of things.
Crush?
క్రష్ అట్లా ఏం లేదు. నేను 5 ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నా, work from home. So crush అది కూడా చాలా తక్కువ.
ఏ హీరో?
నేను ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేస్తాను. నేను వేరే వాళ్ళతో అసలు ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళు కానీ చాలా తక్కువ, కాల్స్ మెసేజెస్ చాలా తక్కువ. ఓన్లీ ఫ్యామిలీ, కజిన్స్ అంతే. ఇంకా వేరే వాళ్ళతో నేను టైం స్పెండ్ చేయను.
టైం ఉండదు.
టైం ఉండదు. వర్క్ చేసుకుంటాను, వీకెండ్స్ విత్ ఫ్యామిలీ అంతే ఆ టైం.
అంతే అండి. సూపర్. సో దమ్ము శ్రీజ దుమ్ము లేపే శ్రీజగా మారి అండ్ నెక్స్ట్ లెవెల్ ఆడ పులి అనే టైటిల్ని తెచ్చుకున్నావు.
యా,
చాలా చక్కగా ఆడ సింహం అయిపోయావు.
ఆడసింహం ఈసారి.
అండ్ అలానే మంచిగా వైజాగ్కి టైటిల్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the very best.
Okay, thank you.
And నీ ఎనర్జెటిక్ వాయిస్తో ఒక్కసారి మన వాళ్ళందరికీ నీ స్టైల్లో హాయ్ చెప్పేస్తావా మరి?
హాయ్ గాయ్స్, దమ్ము శ్రీజ దమ్ము చూపిస్తుంది, దుమ్ము లేపుతుంది. మీ వైజాగ్ పిల్లని ఓట్లేసి అయితే నన్ను బిగ్ బాస్ హౌస్ కి పంపించండి. ఎలాగైనా బిగ్ బాస్ హౌస్ లోకి అయితే నేను వెళ్ళిపోతాను. విన్నర్ ని చేయండి. విన్నర్ తో మన వైజాగ్ బీచ్ రోడ్ అంటే ఆ ట్రోఫీ పట్టుకొని తిరగాలి. అదంతా మీ చేతిలోనే ఉంది. సో తప్పకుండా చేస్తారని నాకు తెలుసు. Thanks for all the love you are giving to me. Thanks guys, love you.
అది శ్రీజ అంటేనే fire, <laughs> wild fire.
Fire, wild fire.
And all the very best.
Thanks అక్క.
And don't.